ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు ఉద్యోగ సాధనలో మీతో పాటు ప్రయాణం చేసే success journey TV channel. నేను మీ రాంబాబు. ఈ రోజు టాపిక్ అతి తక్కువ టైంలో కేవలం ముప్పై రోజుల్లో వన్ ట్వంటీ ప్లస్ మార్కుల్ని ఏ విధంగా స్కోర్ చేయాలి, అదేవిధంగా ఈ వన్ ట్వంటీ ప్లస్ మార్కులు స్కోర్ చేయాలి అంటే మనం ఏ విధంగా ఒక సరైనటువంటి టైం టేబుల్ ప్రకారం చదివితే ఈ వన్ ట్వంటీ ప్లస్ మార్కులు మనం స్కోర్ చేయొచ్చు అనేది ఈరోజు ఈ వీడియోలో మనం చూద్దాం. టెట్లో వన్ ట్వంటీ ప్లస్ మార్కులు మనం స్కోర్ చేయాలి అంటే ఖచ్చితంగా మూడు ముఖ్యమైనటువంటి అంశాల మీద మనం ఫోకస్ చేయాలి. సో ఆ మూడు ముఖ్యమైనటువంటి అంశాలు, వాటికి సంబంధించినటువంటి మార్కులు మనం ఇక్కడ చూద్దాం. సో దీంట్లో ముందుగా child development and pedagogy. So దీనికి ముప్పై మార్కులు ఉంటాయండి. తర్వాత ఇంగ్లీషు, తెలుగు ముప్పై ముప్పై అరవై మార్కులు, కాబట్టి అరవై ముప్పై తొంభై మార్కులకు వస్తున్నాయి. మిగిలినటువంటిది కంటెంట్ సిక్స్టీ మార్క్స్. సో కాబట్టి మొత్తం వన్ ఫిఫ్టీ మార్క్స్కి వస్తున్నాయి. సో కాబట్టి ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్లో మనకి వన్ ట్వంటీ మార్క్స్ ఈజీగా తెచ్చుకోవాలి అంటే ఏ అంశాల మీద ఎలా చదవాలి అనేది ఇక్కడ మనం చూద్దాం. సో దీనిలో ముందుగా child development and pedagogy. So దీనికి మనకి థర్టీ మార్క్స్ ఉంటాయి. దీంట్లో twenty four marks child development, six marks pedagogy. అయితే దీంట్లో ఎక్కువగా మనకి వివిధ రకాలైనటువంటి సిద్ధాంతాలు, పెరుగుదల, వికాసము, ప్రజ్ఞ ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాల మీద ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బోధనా శాస్త్ర సంబంధమైనటువంటి అంశాలు తీసుకున్నట్లయితే ఈ బోధనా శాస్త్ర సంబంధమైనటువంటి అంశాల నుంచి ఆరు మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీంట్లో మెయిన్ ప్రధానంగా ఒక పన్నెండు పదమూడు టాపిక్స్ ఉంటాయండి. ఈ బోధనా శాస్త్ర సంబంధమైనటువంటి అంశాల్లో ఒక పదమూడు పన్నెండు టాపిక్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఈ పన్నెండు పదమూడు టాపిక్లు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి సిక్స్ మార్క్స్ మనం ఖచ్చితంగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఈ చైల్డ్ డెవలప్మెంట్ చదువుతారు కానీ ఈ పెడగాజికల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో బోధనా శాస్త్ర సంబంధమైనటువంటి అంశాన్ని సరిగా ఫోకస్ చేయరు. సో కాబట్టి ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ బోధనా శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక ట్వెల్వ్ టాపిక్స్ ఖచ్చితంగా చదివినట్లయితే మనం ఖచ్చితంగా ఆ మార్కులు కూడా స్కోర్ చేయగలుగుతాము. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ తర్వాత చాలా ముఖ్యమైనటువంటిది సబ్జెక్టు తెలుగు. సో తెలుగు తీసుకున్నట్లయితే తెలుగులో మనకి థర్టీ మార్క్స్ మార్క్స్ సబ్జెక్టు, తర్వాత సిక్స్ మార్క్స్ మెథడాలజీ ఉంటుంది. సో కాబట్టి దీంట్లో తెలుగు సంబంధించినటువంటి అంశాలు మొత్తం తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ ని మీరు చదివినట్లయితే ఖచ్చితంగా ఫుల్ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి చాప్టర్ వెనుకున్నటువంటి ఎక్సర్సైజ్లు టెక్స్ట్ బుక్ ని బేస్ చేసుకుని చదివితే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ మార్క్స్ మనం ఖచ్చితంగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి మెథడాలజీలు కూడా మనకి సిక్స్ మార్క్స్ వస్తాయి. సో కాబట్టి రెండవ ముఖ్యమైనటువంటి అంశం ఈ తెలుగు సంబంధించినటువంటి అంశాలు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ చదివితే ఖచ్చితంగా మనకి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ ఇంగ్లీష్ కూడా మనకి థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ ఉంటుంది. సో దీంట్లో ఎక్కువగా గ్రామర్ సంబంధమైనటువంటి అంశాలు, తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ ని ప్రతి చాప్టర్ వెనుకున్నటువంటి అంశాలు మనం ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మనకి దీంట్లో ఫుల్ మార్కులు స్కోర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
తర్వాత కంటెంట్ కంటెంట్ తీసుకున్నట్లయితే కంటెంట్ మనకి సిక్స్టీ మార్క్స్ కంటెంట్ ఉంటుంది. సో కాబట్టి కంటెంట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ఉన్నటువంటి అంశాలే. సో కాబట్టి కంటెంట్ కు సంబంధించినటువంటి అంశాలని ఆ ఖచ్చితంగా మనకి ఒక సిక్స్టీ మార్క్స్ లో కనీసం ఒక థర్టీ మార్క్స్ కి మనం టార్గెట్ పెట్టుకున్నట్లయితే మనం ఖచ్చితంగా దీంట్లోంచి కూడా మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. లో సక్సెస్ కాకపోవడానికి మూడు ప్రధానమైనటువంటి అంశాలు అనేటటువంటి ఉన్నాయి. సో వీటిని మనం అవాయిడ్ చేసినట్లయితే ఆ టెట్ లో మంచి మార్కుల్ని స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. సో ఫస్ట్ లెంతీగా ఉన్నటువంటి వీడియోల్ని మీరు ఎక్కువగా చూడకండి. మనకి మీరు ఫాలో అయ్యేటటువంటి ఛానల్ బాగా ఎక్కువగా లెంతీగా ఉన్నటువంటి అంశాలు, డెప్త్ గా ఉన్నటువంటి అంశాలు మీరు వాటిని అవాయిడ్ చేసినట్లయితే మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ లాంటి సబ్జెక్టులు తీసుకున్నట్లయితే బాగా ఎక్కువ డెప్త్ గా దాన్ని అనాలిసిస్ చేసి చదవటం వల్ల కూడా ఎక్కువ టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి సబ్జెక్ట్ని బాగా ఎక్కువగా డెప్త్ గా చదవకుండా వాటిని అవసరమైనంత మేరకు మాత్రమే చదివే ప్రయత్నం చేయండి. ఇంకా మూడో అంశం ఏంటంటే గత ప్రశ్న పత్రాలు, మార్క్ టెస్ట్లు, ప్రాక్టీస్ బిట్లు చేయకపోవటం. సో ఇది దీనివల్ల చాలా మార్కులు స్కోరు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ ని, ప్రాక్టీస్ పేపర్ని ఎవరైతే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రశ్న పత్రాలను మనం అనాలిసిస్ చేసినట్లయితే ఆ మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రశ్న కూడా మన గత ప్రశ్న పత్రాల నుంచి రావడం జరిగింది. సో కాబట్టి మీరు గత ప్రశ్న పత్రాల్ని ఎక్కువగా క్షుణ్ణంగా చేసినట్లయితే, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్లు చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ మెథడాలజీకి సంబంధించినటువంటి మొత్తం కూడా రిపీట్ అయ్యేటటువంటి బిట్లు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మీరు ప్రీవియస్ పేపర్స్, ప్రాక్టీస్ బిట్లు చేయడానికి కూడా ప్రయత్నం చేయండి. సో ఒక టైం టేబుల్ ప్రకారం ఏ విధంగా చదవాలి అనేది ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. సో కాబట్టి ఈ టైం టేబుల్లో మొదట మార్నింగ్ మనం ఫైవ్ ఓ క్లాక్ మీకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఫైవ్ ఓ క్లాక్ కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు మార్నింగ్ ఒక సబ్జెక్ట్ చదవండి. సో దీనిలో ప్రధానమైనటువంటి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి అంశాలు ఎర్లీ మార్నింగ్ చదవండి. సో ఈ విధంగా చదవటం వల్ల ఇంట్రెస్ట్ వస్తుంది, ఎక్కువ మార్కులు కూడా మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి ఆ టాపిక్స్ లో మనకి గతంలో మనకి ప్రీవియస్ పేపర్లు స్టడీ చేయడం వల్ల ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తున్నాయి అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. సో కాబట్టి మనకు ఉన్నటువంటి సిలబస్ లో ఉన్నటువంటి అంశాలని మొత్తం మనం ఒక టాపిక్లుగా డివైడ్ చేసుకోవాలి. అంటే మనకి ముప్పై రోజులు ఉన్నప్పుడు ఆ ముప్పై టాపిక్లుగా డివైడ్ చేసుకోండి. ఆ ముప్పై టాపిక్లను రోజుకు ఒక టాపిక్ చొప్పున మీరు మంచి సీరియస్ గా చదువుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి అంశాలని మనం పూర్తిగా కవర్ చేయవచ్చు. అవసరమైనటువంటి అంశాలని నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ రెండవది తెలుగు. తెలుగు తీసుకున్నట్లయితే పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు తెలుగుని మీరు యొక్క టైం టేబుల్లో ఇన్సర్ట్ చేయండి. సో దీని ప్రకారం తెలుగు కూడా చాలా ముఖ్యమైనటువంటిది అని చెప్పాము. తెలుగులో తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ ని మీరు ఎక్కువగా చదవండి. ప్రతి ఒక్క చాప్టర్ వెనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి రిపీట్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి వాటి మీద మీరు ఫోకస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు మంచి మార్కులు స్కోర్ చేయగలుగుతారు. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్లు చేసినట్లయితే మీకు ఈ తెలుగులో ఏ చాప్టర్ నుంచి ఎలాంటి అంశాలు మనకి వస్తున్నాయి అనేటటువంటిది మనకి అర్థమవుతుంది. తర్వాత లంచ్ తర్వాత టూ ఓ క్లాక్ కి మీరు ఇంగ్లీష్ స్టార్ట్ చేసి ఒక గంట పాటు ఇంగ్లీష్ కూడా ప్రతిరోజు రెగ్యులర్ గా టైం టేబుల్ వేసుకుని ఆ గంట ఉన్నటువంటి టైంలో మనకున్నటువంటి అంశాలు మొత్తాన్ని కూడా, ఆ సిలబస్ లో ఉన్నటువంటి అంశాలు మొత్తాన్ని కూడా మనం ఆ ముప్పై రోజులు డివైడ్ చేసుకుని ప్రతిరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశాలని కొన్ని కొన్ని కవర్ చేసుకున్నట్లయితే ఇంగ్లీష్ లో కూడా మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మధ్యాహ్నం రెండు గంటల తర్వాత రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు కంటెంట్ కి మీరు కేటాయించండి. పేపర్ వన్ అయినా సరే, పేపర్ టూ అయినా సరే ఈ కంటెంట్ మీద మీరు ఫోకస్ చేయండి, మంచి మార్కులు స్కోర్ చేయొచ్చు. కంటెంట్ కు సంబంధించి బాగా డెప్త్ గా చదివే ప్రయత్నం అయితే చేయకండి. ఇక మ్యాథ్స్ తీసుకున్నట్లయితే మ్యాథ్స్ అండ్ సైన్స్ అభ్యర్థులకి మ్యాథ్స్ కు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్లు నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా పేపర్ వన్ సంబంధించినటువంటి అంశాలు కూడా గతంలో డిఎస్సికి ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో కాబట్టి ఆ కంటెంట్ కు సంబంధించి ఎక్కువ మీరు దాని మీద ఫోకస్ చేయకుండా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ సైకాలజీ, పెడగాజీకి సంబంధించినటువంటి అంశాలు, మెథడాలజీ మీద ఎక్కువ మీరు ఫోకస్ చేయండి, మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక చాలా ముఖ్యమైనటువంటి అంశము నైట్. నైట్ ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు మీరు ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్, మాక్ టెస్ట్లు, ప్రాక్టీస్ బిట్లు చేసినట్లయితే మీరు మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి రెగ్యులర్గా ప్రతిరోజు కూడా మీరు కంపల్సరీగా ప్రీవియస్ పేపర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా మాక్ టెస్ట్లు కానివ్వండి, ప్రాక్టీస్ బిట్లు కానివ్వండి, మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీరు మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నైట్ మీరు చేసేటటువంటి ఆ ప్రాక్టీస్ బిట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాక్టీస్ బిట్లు చేయటం వల్ల నెక్స్ట్ మనం ఏమే అంశాల నుంచి క్వశ్చన్లు వస్తున్నాయి, ఏ అంశాలను ఎక్కువ ఫోకస్ చేసి చదవాలి అనేటటువంటిది మనకి బాగా ఐడియా ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మన యొక్క టైం టేబుల్లో ఈ నెల రోజుల టైం టేబుల్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఎందుకంటే ఎక్కువ ప్రశ్నలన్నీ కూడా మనకి టెట్ లో వచ్చేటటువంటి ప్రశ్నలన్నీ కూడా చాలా ఆ ప్యాటర్న్ మనకి తెలిసినట్లయితే మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదో మనం బుక్స్ ముందేసుకొని అడ్డదిడ్డంగా చదివితే మనకి మార్కులు రావు. ప్రీవియస్ పేపర్లు మనం ఒక్కసారి స్టడీ చేసినట్లయితే ఖచ్చితంగా వాటి ఎలాంటి ఏ ఏ ఏరియా నుంచి మనకి ప్రశ్నలు వస్తున్నాయి అనేటటువంటిది మనకి ఈజీగా అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం ప్రిపరేషన్ ని ఈజీగా ముందుకు తీసుకెళ్ళొచ్చు. తర్వాత చివరి మూడు రోజులు ఖచ్చితంగా మీరు రివిజన్ కోసం టైంని స్పెండ్ చేయండి. ఎగ్జామ్ మూడు రోజుల్లో ఉంది అనగా మీరు గతంలో చదివినటువంటి అంశాలు మొత్తాన్ని ఒకసారి రివిజన్ చేసుకున్నట్లయితే మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్లో చాలా రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి కోర్స్ కానివ్వండి, కొన్ని బాగా సులభంగా అర్థమయ్యేటటువంటి ఒక పబ్లికేషన్ సంబంధించినటువంటి కంప్లీట్ గా చైల్డ్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి దాదాపు ఒక సిక్స్టీ టాపిక్స్ డైరెక్ట్ గా ఆ పబ్లికేషన్ బుక్ ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఎవరైనా సరే ఛానల్ని విజిట్ చేసి ఒకసారి వీడియోలు చూడండి, మీ అందరికి కూడా నచ్చుతాయి. అదేవిధంగా చాలా రకాలైనటువంటి అంశాలకి గతంలో కోడ్స్తో రూపొందించినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. కాబట్టి వీడియో మీకు నచ్చినట్లయితే ఆ వీడియోని మర్చిపోకుండా లైక్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All notification bell icon on చేసినట్లయితే మేము చేసేటటువంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో ఒకసారి మీరు కామెంట్ చేసినట్లయితే మేము దానికి అనుకూలంగా అలాంటి వీడియోలు తయారు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. Thank you, all the best, have a nice day.